పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు వరం పొంది చాలా శక్తివంతుడయ్యాడు. అతడు దేవతలను బాధపెట్టి, యజ్ఞాలు ఆపించి, అన్ని లోకాలను ఏడిపించేవాడు. దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి ప్రార్థించారు. బ్రహ్మదేవుడు ఇలా చెప్పారు. తారకాసురుడిని సంహరించగలిగేది ఒక్కరే, శివుడు, పార్వతీదేవి కుమారుడు. కాని అప్పుడప్పుడు శివుడు గాఢమైన తపస్సులో ఉన్నాడు. దేవతల కోరిక మేరకు మన్మధుడు శివుడిపై పుష్పబాణం వదిలాడు. శివుడు కోపంతో మూడో కన్ను తెరిచి మన్మధుని భస్మం చేశాడు. తర్వాత శివుడు విషయాన్ని గ్రహించి పార్వతిని వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత శివుడు మహా దివ్యశక్తిని వెలువరించాడు. ఆ శక్తి అంత బలంగా ఉండడంతో దానిని ఎవ్వరూ సులభంగా భరించలేరు. అగ్నిదేవుడు ఆ శక్తిని తీసుకుని భరించడానికి ప్రయత్నించాడు. కాని శక్తి చాలా తీవ్రమై ఆయన కూడా భరించలేకపోయాడు. అందుకే అగ్నిదేవుడు ఆ శక్తిని భూదేవికి అప్పగించాడు. భూదేవి ఆ శక్తిని తీసుకుంది. కాని ఆ శక్తి తాపం, ఉష్ణం భూదేవికి కూడా తట్టుక తట్టుకోలేని స్థాయిలో ఉండడంతో ఆమె కూడా భరించలేకపోయింది. దాంతో భూదేవి ఆ శక్తిని గంగాదేవికి అప్పగించింది. గంగాదేవి ఆ శక్తిని తన జలాల్లో మోసి తీసుకుంది. అది క్రమంగా ఆరు దివ్య శిశువులుగా మారింది. కాని ఆ దివ్య శిశువుల ఉష్ణం గంగాదేవికి కూడా తట్టుకోలేకపోయింది. అందువల్ల ఆమె ఆ శిశువులను శరవణం అనే సరస్సులో వదిలింది. కృత్తికాదేవతలు ఆరుగురు శిశువులను పెంచడం. ఆ సరస్సు దగ్గర నివసించే ఆరు కృత్తికాదేవతలు ఆరు శిశువులను కనిపెట్టి ప్రేమగా పెంచారు. శిశువులు పెరిగి ప్రకాశవంతమైన దివ్యరూపాన్ని పొందారు. అప్పుడు పార్వతీదేవి వచ్చి ఆరుమంది శిశువులను ఒకే శరీరంగా ఆరుముఖాలతో ఐక్యం చేసింది. అలా అవతరించ ఆరుముఖ సుబ్రహ్మణ్య యువుడిగా పెరిగిన తర్వాత కార్తికేయుడు దేవసైన్యాధిపతిగా నియమించబడ్డాడు. తన దివ్య శక్తులతో తారకాసురుడిని సంహరించి లోకాలలో మళ్లీ శాంతిని స్థాపించాడు. దేవతలందరూ హర్షధ్వానాలు చేశారు. జయ హో కార్తికేయ స్వామి.